కాకినాడ జిల్లా శంఖవరం మండలం సిద్ధి పుణ్యక్షేత్రంలో కొలువైన ఆంధ్ర శబరిమలై అయ్యప్ప ఆలయంలో పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాల స్వామీజీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మార్గశిర మాసం బుధవారం పురస్కరించుకొని ఆలయంలో మూల విరాట్కి పంచామృత అభిషేకం కావించి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కుసుమంచి సత్య శ్రీనివాసరావు మాట్లాడుతూ పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి ఆలయానికి రావడం గర్వించదగ్గ విషయమని, పరమ పూజ్యులు స్వామీజీ పూజల వల్లే క్షేత్రానికి మరింత శక్తి పెరిగి ప్రజలను ఆకర్షించడం జరుగుతుందన్నారు. స్వామీజీ మాట్లాడుతూ దైవ సంకల్పం, పూర్వజన్మ సుకృతం వల్ల ఆలయ నిర్మాణం చేపట్టారని, భవిష్యత్తులో మహా దివ్య క్షేత్రంగా విరాజిల్లుతుందని, కేరళ వెళ్లలేని భక్తులకు కేరళ అయ్యప్ప తరహాలో ఆలయం నిర్మించిన వ్యవస్థాపక ధర్మకర్త శ్రీనివాసరావుకు వేద ఆశీర్వాదం ఆశీర్వదించారు. స్వామీజీ రావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామీజీ ఆశీస్సులు పొందారు. ఆయన వెంట గైరంపేట ఆర్ఎస్ఎస్ సభ్యులు పడాల రాంబాబు తదితరులు ఉన్నారు.
స్వామి శరణమయ్యప్ప. ఈ రోజున మరి 2025 డిసెంబర్ 10, 2025 డిసెంబర్ 10వ తారీఖు బుధవారం నాడు చేసినటువంటి అపర దైవభక్తులు పరమ పూజ్యులు శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గారు, మరి వాసవి మాత కొలువు ఉన్నటువంటి పెనుగొండ క్షేత్రం పీఠాధిపతులు వీరు. వారికి స్వాగత సుమాంజలు తెలుపుతూ మరి స్వామివారి గర్భగుడిలో మూల విరాటికి చక్కగా నెయ్యాభిషేకం, మహాపంచామృతాభిషేకాలు గావిస్తున్నారు. మరి అటువంటి పీఠాధిపతులు ఈ రోజున వచ్చి వారి స్వామికి కైంకర్యాలు పూర్తి చేసి మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చేసినటువంటి వారికి ప్రత్యేక పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలుపుతూ మనం కూడా ఎంతో అదృష్టవంతులం. ఈ క్షేత్రం పునీతమయ్యి క్షేత్రాన్ని ఇంకా శక్తివంతం అవుతుంది. ఈ రోజున కూడా ఇక్కడ భక్తాకర్షణ, అనేక రకాల ఆకర్షణలతో ఈ యొక్క క్షేత్రం మనందరూ కూడా అభివృద్ధి అవుతామని చెప్పేసి తెలియజేస్తూ స్వామి ఏ శరణమయ్యప్ప. ఓం శాంతి.
వామదేవాయ నమః, శ్రేష్ఠాయ నమః, జ్యేష్ఠాయ నమః, కాలాయ నమః, కలర్కాయ కలర్కాయ ఫలప్రదాయ నమః. ఓం.